నీ కత్తుకు పదును ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం ఆధ్యాత్మికంగా. జాగ్రత్తగా విందాం. ఒకానొక ఊరిలో పేద కూలివాడు ఉండేవాడు. ఒకరోజు ఒక చెక్కల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఏదైనా పని చెప్పండి అని, పని ఇవ్వండి అని బతిమలాడాడు. చెక్కల వ్యాపారి సరే అని చెప్పి, జీతం మాత్రం నువ్వు ఎంత ఇస్తే, ఎంత చేస్తే అంతని చెప్పాడు. ఎంత పని చేస్తే అంత అని చెప్పాడు. కూలివాడు నాకు పిల్లలకు రోజు బ్రతకడానికి వంద రూపాయలు అవసరమవుతాయని చెప్పాడు. కాబట్టి వంద రూపాయలు ఇస్తే చాలు అంటాడు. అప్పుడు కలప వ్యాపారం చేసే యజమాని, అలా కుదరదబ్బాయి, నీ పనికి తగ్గట్టుగా నీ జీతం ఉంటుంది, పని ఎంత ఎక్కువగా చేస్తే అంత డబ్బు వస్తుంది అని బదులిచ్చాడు. కూలివాడు అంటాడు, తప్పక సరే అని ఒప్పుకోవటం జరుగుతుంది. కూలివాడు యజమాని చెప్పిన ఒప్పందానికి సరే అని చెప్పాడు. అప్పుడు ఆ యజమాని ఆ కూలివాడికి ఒక మంచి బలమైన కత్తి ఒకటిచ్చి, అడవిలో పెద్ద పెద్ద చెట్లు మ్రాన్లను నరికి ఆయన తెమ్మని చెప్పాడు. కూలివాడు సరే అని వెళ్ళి అడవిలో చెట్లు నరకటం మొదలుపెట్టాడు. ఎలా అయితే సాయంకాలానికి పదిహేను చెట్లను నరికి వాటిని తెచ్చి యజమానికి అప్పచెప్పాడు. యజమానుడు బల నమ్మకమైన దాసుడు అన్నట్లుగా సంబోధించి, ఎవరైనా ఒక రోజులో ఏడు చెట్ల కంటే ఎక్కువగా నరకలేరు, నువ్వు ఏకంగా పదిహేను చెట్లు నరికావు, మంచి బల దాసుడా అన్నట్లుగా ఆయన పొగడటం జరిగింది. నువ్వు మొదటి రోజే చాలా ఎక్కువ కష్టపడ్డావని మెచ్చుకుని చెట్టుకి పది రూపాయలు చొప్పున ఆ కూలివాడికి నూట యాభై రూపాయలు ఇచ్చాడు. ఆ కూలివాడు మరుసటి రోజు అడవికి వెళ్ళి ఇంకా ఎక్కువ కష్టపడితే ఇంకా డబ్బులు వస్తాయి కదా అని మొదటి రోజు కంటే ఎక్కువసేపు కష్టపడి సాయంకాలానికి పది చెట్లు నరికి తెచ్చి యజమానికి అప్పచెప్పి చెట్టుకి పది రూపాయలు చొప్పున వంద రూపాయలు కూలి తీసుకున్నాడు. మూడవ రోజున ఆ యొక్క కూలివాడు ఇంకా కష్టపడి పనిచేసి పొద్దుకూకేసరికి ఐదు చెట్లు నరికి యజమానికి అప్పచెప్పి చెట్టుకు పది రూపాయలు చొప్పున యాభై రూపాయలు తీసుకుని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఎలా అయినా ఎక్కువ చెట్లు నరకాలని వేకువజామున చీకటితో బయలుదేరి వెళ్ళి ఆ అడవిలో ఎన్నడూ లేనంతగా కష్టపడి వేకువజాము నుండి చీకటి పడే వరకు కష్టపడి ఒకే ఒక చెట్టు నరికి యజమానుడికి అప్పచెప్పాడు.
అప్పుడు ఆ యజమానుడు చెట్టుకు పది రూపాయలు చొప్పున పది రూపాయలు తీసి ఆ పనివాడి చేతిలో పెట్టాడు. పనివాడు పది రూపాయల నోటు వైపు దీనముగా చూస్తూ సాయశక్తులా కష్టం పెంచిన ఫలితం పది రూపాయలే అని తలంచి ఎంత చేస్తే అంతన్న యజమానుడితో ఉన్న ఒప్పందం గుర్తెరిగి చేసేదేమీ లేక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, అయ్యగారు, నా కష్టములో ఎటువంటి లోపం లేదు, చీకటి పడే వరకు చెమట వచ్చి శ్రమించాను, కానీ ఒకటి కంటే ఎక్కువ నరకలేకపోయానయ్యా అని యజమానుడితో మాట్లాడతాడు. అప్పుడు యజమానుడు, నేను నీకు ఇచ్చిన కత్తికి పదును పెట్టి ఎన్నాళ్ళు అవుతుంది అని ఆ పనివాడిని అడుగుతాడు. కూలివాడు అంటాడు, నేను రోజు నా పనిలో మునిగిపోవటం వలన కత్తికి పదును పెట్టే సమయం నాకు లేదయ్యా, అందుకు కత్తికి ఒకసారి కూడా పదును పెట్టలేదని యజమానికి చెప్తాడు. అప్పుడు యజమానుడు, అర్థం లేని నీ శ్రమకు, ఆర్థిక పతనానికి, శరీర శ్రమలకి కారణం కత్తికి పదును లేకపోవటమే అని చెప్పడం జరిగింది. కత్తి అనబడే నీ దేహానికి ప్రార్థన అనే పదును పెట్టి ఎన్నాళ్ళవుతుంది? కత్తి అనబడే నీ దేహానికి ప్రార్థన అనే పదును పెట్టి ఎన్నాళ్ళవుతుంది? నీ ఆత్మను ప్రభు కొరకైనా దినదినము పదును పెట్టి కత్తిలా ప్రార్థనలో మనం ఉండాలి. ఉన్నావా? లేకపోతే పిల్లలు, బడులు, చదువులు, ఉద్యోగాలు, ఇండ్లు, బంధువులు, భోజనం, వస్త్రములు, కూడు, పొట్ట కొరకు పాడి పంటలు, వ్యవసాయ పంటలని మన సొంత జీవన బాంధవ్యాల్లో పడి మునుగు తేలుతూనే తూలుతున్నవాడుగా ఉన్నావా? జీవితాలకు ప్రార్థన అనే ఆత్మీయ పదును లేకుండా దినదినము ముద్దుబారిన కూలివాడిలా, కత్తిలా, ముద్దులాగా కష్టం తప్ప ఫలితం లేని జీవితాలుగా జీవిస్తున్నారా? రాతి మీద కత్తిని రగాడించే కొలది కత్తికి పదును వచ్చినట్టు నీ ప్రాణాత్మ శరీరాలను దినదినము క్రీస్తు అనే బండ మీద పదును వచ్చేట్టు రంగరిస్తూనే ఉన్నారా? మనకు మనమే దావీదు తన ఆత్మీయ దేహమనే కత్తికి రోజుకి ఏడుసార్లు స్తుతించు అనే పదును దినదినం పెట్టేవాడు. దానియేలు వంటి భక్తుడు ఆత్మీయ దేహమనే కత్తికి రోజుకు మూడుసార్లు పదును పెడుతూ తన దేవునికి మోకాళ్లతో ప్రార్థన చేయుచు స్తుతించుచు అతడు వచ్చిన వాడుగా ఉన్నాడు.
పాత నిబంధనలో ప్రార్థన అనే ఆత్మీయ పదునకు రోజుకి ఇన్నిసార్లు అన్నిసార్లని లెక్క ఉన్నది. కానీ క్రొత్త నిబంధనలో అపోస్తులు అపోస్తులుడైన పౌలు గారు మాదిరి మరి విశేషముగా అనుదినము సమయము పని లేకుండా ప్రతిక్షణము ఆత్మీయ దేహానికి ప్రార్థన అనే పదును విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉండండి అని కోరినవాడిగా ఉన్నాడు. హిజ్కియా ప్రార్థన కత్తి పదును ఫలితం చూస్తే పదిహేనేండ్ల వయసు తిరిగి పొందడం సందర్భాన్ని మనం చూడగలుగుతున్నాం. అలాగే యోసేపు కత్తి పదును ఫలితం ఐగుప్తు ప్రధానమంత్రి అవటం చూస్తున్నాం. అన్నా ఒక్క రోజులో పెట్టిన ప్రార్థనా పదును ఫలితం గొప్ప ఇశ్రాయేలుకు ప్రవక్త సమూయేలు పుట్టడమే, ప్రభువు కొరకు వాడబడటమే ఫలితాన్ని మనం చూస్తున్నాం. ఎస్తేరు మూడు రోజులు ఉపవాస ప్రార్థనా పదును ఫలితం రాత్రికి రాత్రి ఇశ్రాయేలు మరణ శాసనము జీవశాసనముగా మారిపోయింది. పేదవాడైన లాజరు కష్టాల్లో, కన్నీళ్లలో, బాధల్లో, ఇరుకు ఇబ్బందుల్లో పెట్టిన ప్రార్థననే కత్తి పదును ఫలితం పరలోకము దొరికింది. ప్రార్థన అనే పదును ఎలాంటి ఫలితమైనా ఎటువంటి సమస్యనైనా సులువుగా కోసి పారవేయడమే ప్రభు మనకు నేర్పిన ప్రార్థనలో ఒంటరి ప్రార్థన, వ్యక్తి ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సామాజిక ప్రార్థన, పరిశుద్ధుల సామూహిక ప్రార్థన. అవును ప్రియ విశ్వాసులారా, ఒకవేళ మన జీవితాల్లో ప్రార్థన లేని జీవితం పదును లేని ముద్దుబారిన కత్తి లాంటిది. ఏవేవో శ్రమలు పడతాం, కానీ ఫలితం ఆవిరి. కష్టపెట్టే పరిస్థితులు మాత్రం మారనే మారవు. పదునైన ప్రార్థనతో మాత్రమే గొప్ప గొప్ప విజయాలు సాధించగలం. సమస్యలను పదునైన ప్రార్థనతో రోజు రోజు నరుకుతూ పోతే మన జీవితాలలో యొక్క మిగిలేవి విజయాలే, ప్రభువుకు మహిమలే. పదును లేని కత్తితో చెట్లు నరకటం ఎలా అసాధ్యమో ప్రార్థనా పదును కన్నీటి లేని విశ్వాస సమస్యలను ఎదుర్కోవటం కూడా అసాధ్యమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మీ ఆత్మీయ దేహమనే కత్తికి పదును ప్రభు కొరకై రోజుకు ఎన్నిసార్లు ప్రార్థనలో పెడుతున్నారు? ఎలా మాదిరిగా సహకారం, ప్రోత్సాహం, ప్రేరేపణతో పెడుతున్నారు? ఈరోజే నిన్ను నీవు పరిశీలన చేసుకుని ఆలోచించుకో. రోజు రోజుకి యజమాని ఏ విధంగా లెక్క చేస్తావు? ఒకానొక రోజు ప్రభువుకి మన ప్రతి విషయానికి, జీవితానికి లెక్క ఉన్నది. జాగ్రత్త. మోషే తన చేతులెత్తి ప్రార్థన కత్తి పదును పెడుతున్నంతసేపు విజయము దేవుని పిల్లదే అని గమనించాం. ఇక మీకు సందేహం ఎందుకు? ఈరోజే క్రీస్తు అనే బండ మీద మీ దేహానికి ప్రార్థన అనే పదును పెట్టండి. కూలివాడి మొండి కత్తిలాగా దినదినము నీ అభివృద్ధి నశించేలా కాకుండా ఎప్పటికప్పుడు ప్రార్థన ద్వారా పదును పెడుతూ పదింతలుగా, ఇరవై వంతలుగా, ముప్పది వంతలుగా, అరవై వంతులుగా, నూరంతలుగా దినదినాభివృద్ధి పొందమని దేవుని దైవ ప్రార్థన అనే పదును కత్తి ద్వారా ఆశీర్వాదము దీవెనలు పొందమని క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి మనవి చేయుచున్నాను. మీ అందరికీ దైవాశీస్సులు కలుగును గాక. ఆమేన్.